అందరికీ నమస్కారం. నిన్నటి దినమున proddatur మున్సిపాలిటీ కౌన్సిల్ మీటింగ్ జరిగిన కొన్ని విషయాలు, బాధాకరమైన విషయాలు proddatur నియోజకవర్గ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యతగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా నిన్న ఎగ్జిబిషన్కు సంబంధించి ఒక అంశం వచ్చింది. ఆ అంశంలోని కమిషనర్ గారు అంతా డబ్బులు కట్టించుకొని వర్క్ ఆర్డర్ ఇవ్వాలని చైర్మన్ గారు ఆదేశించి తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. కానీ ఈ కమిషనరు ఆమె ఆదేశాన్ని తుంగలో దొక్కి అతని ఇష్టపూర్వకంగా డబ్బులు కట్టించుకోకోకుండా ఆర్డర్ ఇచ్చినాడు. 50 లక్షలు మాత్రమే కట్టించుకొని ఆర్డర్ ఇచ్చినాడు, వర్క్ ఆర్డర్ ఇచ్చినాడు ఆయన. దాన్ని మేము తప్పుపడుతూ కౌన్సిల్ తీర్మానాన్ని మీరు వ్యతిరేకంగా ఈ విధంగా ఆర్డర్ ఇవ్వడం తప్పు అని మేము కమిషనర్ను ప్రశ్నిస్తూ ఉంటే proddatur నియోజకవర్గ శాసనసభ్యుడు నంద్యాల వరదరాజుల రెడ్డి గారు అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దాన్ని మాట్లాడాల్సిన అవసరం లేదు అని మైకు తీసుకొని చెప్పడం జరిగింది. ఎంత హాస్యాస్పదంగా ఉంది అని అంటే, ఒక కాంట్రాక్టర్కు ఒత్తాసు పలికి వరదరాజుల రెడ్డి గారు 90 లక్షల రూపాయలు ఈ రోజుకి కట్టాల్సింటే కట్టకోకుండా అతను యథేచ్ఛగా డబ్బులు రాబట్టుకుంటా ఉన్నాడు. దాన్ని కమిషనర్ను మందలించాల్సింది పోయి వరదరాజుల రెడ్డి గారు సపోర్ట్ చేస్తున్నాడు. ఆ సపోర్ట్ వెనకల ఆంతర్యం ఏంటంటే, వరదరాజుల రెడ్డి గారి పార్టీకి సంబంధించిన వ్యక్తులు పాడుకున్నారు. ఆ 90 లక్షలు ఎగ్గొట్టడానికే ఇదంతా ఒక తతంగంగా చేసి వరదరాజులరెడ్డి సపోర్టుతోనే ఈరోజు ఈ 90 లక్షలకు కట్టకోకుండా ఉండేదానికే సపోర్టు చేసి వరదరాజుల రెడ్డి గారు కూడా కౌన్సిల్లో పబ్లిక్గా చెప్పడం జరిగింది అని అంటే దీని వెనక డబ్బులు ఎగరగొట్టేదానికే ఇదంతా అనేది తేట తెల్లమైంది. గతంలో చెప్పేవాడు, నేను నీతివంతుణ్ణి నిజాయితీ పరుణ్ణి. నువ్వు నీతిమంతునివి నిజాయితీ పరుడివి అయితే మేం నిన్న ప్రశ్నించేటప్పుడు నువ్వు ఎందుకు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దాన్ని మాట్లాడాల్సిన అవసరం లేదు అంటున్నావు. అంటే కోర్టు పరిధిలో ఉంటే మాట్లాడకూడదా? ప్రజా సమస్యల పైన కౌన్సిల్ హాల్లో మాట్లాడే బాధ్యత మాకుంది, కౌన్సిలర్లకు ఉంది, చైర్మన్కు ఉంది.
90 లక్షలు పెద్దాయన, 90 లక్షలు ఏమన్నా కట్టినాడా? ఇంతవరకు కట్టలే. మళ్ళా దానికి తోడు 100 రూపాయలు రాబట్టినాడు. 35 రూపాయలు ఎంట్రీ ఫీజు రాబట్టాల్సి ఉంటే 100 రూపాయలు ఎంట్రీ ఫీజు ఎగ్జిబిషన్లో రాబట్టినాడు. ఎవరు? ఈ కాంట్రాక్టర్. 25 రూపాయలు పిల్లలకు రాబట్టాల్సింటే 50 రూపాయలు రాబట్టినాడు. ఈ ప్రొద్దుటూరు ప్రజలందరూ ఎగ్జిబిషన్ పోయిన వాళ్ళు నేను అడుగుతా ఉన్నా, 100 రూపాయలు మీతో వసూలు చేసింది నిజమా కాదా? పిల్లలకు 25 రూపాయలు చేయాల్సింది 50 రూపాయలు చేసింది నిజమా కాదా? నేను అడుగుతా ఉండా, ప్రజలను అడుగుతా ఉండా, నిజమే కదా? ఇట్లాంటి విషయాలలో కూడా వరదరాజుల రెడ్డి వాళ్ళ పార్టీ వాళ్ళకు సపోర్ట్ చేసుకుంటూ 90 లక్షలు ఎగరగొట్టేదానికి సహకరిస్తున్నాడు. ఇది తప్పు కాదా వరదరాజుల రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు? ఎంతసేపునే మా అవినీతి మా అవినీతి ఏందో చేసినామంటావు. నేను దాన్ని కూడా ఒక మాట అడుగుతా ఉండా. ఏమడుగుతా ఉన్నానంటే, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ మధ్య కాలంలో నువ్వు సీఎం దగ్గరికి పోయి నీ లెటర్ ప్యాడ్ పైన ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో జరిగిన వర్కుల పైన ఇది అన్ని వర్కులు అవినీతి జరిగింది, అవినీతిమయమైంది ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీ అని నువ్వు పోయి 8/7/2024 తేదీన నువ్వు సీఎం గారికి లెటర్ ఇచ్చింది వాస్తవమే కదా? ఈ ప్రొద్దుటూరులో జరిగిన మున్సిపాలిటీలో జరిగిన ప్రతి వర్క్ పైన విజిలెన్స్ ఎంక్వైరీ చేయమని ఇచ్చినావు. ఈ విజిలెన్స్ ఎంక్వైరీ సీఎం గారు ఏం చేసినారు? డిపార్ట్మెంట్లకు రాసినాడు. సీఎంఓ ఆఫీస్ నుంచి 5/8/2024 వచ్చింది సీఎంఓ ఆఫీసు నుంచి. ఇక్కడికి ప్రొద్దుటూరుకు ఈ లెటర్ తీసుకొని ఎంక్వైరీ ఆఫీసర్లు అందరూ వచ్చినారు. కనీసం అంటే 20 రోజులు ఎంక్వైరీ చేసినారు. ప్రతి రోడ్డు తిరిగినారు, ప్రతి కాలువ తిరిగినారు, ప్రతి డివైడర్ చూసినారు, అన్నీ చూసినారు. ఇప్పటికీ మీరు ఇచ్చిన లెటర్ ప్రకారము 16 నెలలు దగ్గర దగ్గర అయింది. వచ్చి ఎంక్వైరీ చేసుకొని పోయినారు. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ ఇంతవరకు మీరు బహిర్గతం చేయలే. ఎందుకు చేయలే? 16 నెలలైనా మీ లెటర్కు విలువ లేదా? సీఎంఓ ఆఫీసు నుంచి వచ్చిన లెటర్కు విలువ లేదా? లేకుంటే ఆ ఇక్కడికి వచ్చిన చేసిన ఆఫీసర్లు అవినీతి జరగలేదు అని బయట పెట్టలేదా? లేకుంటే అవినీతి జరిగింది అని బయట పెట్టలేదా? మీరు చెప్పాల్సిన బాధ్యత ఉంది దీనిపైన. 16 నెలల కాలమైన ఎంక్వైరీ చేసుకునే రిపోర్టును 16 నెలల కాలమైన బయట ఎందుకు పెట్టకుండా ఉండారు అంటే, మా ఉద్దేశం ఏంటంటే దాంట్లో అవినీతి జరగలేదు అనేదే మేము అనుకుంటా ఉండాం. అవినీతి జరిగి ఉంటే 16 నెలలైనా కూడా బయట ఎందుకు పెట్టరు?
అది బయట పెడితే నువ్వు ఈసారి ఆ మాట మాట్లాడేదానికి ఉండదు, అవినీతి జరిగింది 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 అని. అందుకే నువ్వు బయట పెట్టడం లేదు. మేము అవినీతి చేసి ఉంటే బయట పడుతుంది కదా. మేమేమన్నా ఈ దానిపైన కోర్టుకు ఏమన్నా పోయినామా ఈ నివేదిక బయటికి రావద్దని? పోలేదే. ఎంతసేపు ఉన్నా మీ టైంలో అవినీతి జరిగింది అంటావే కానీ ఆ నివేదిక బయటకు పెట్టావయ్యా స్వామి పెద్దయ్య గారు అని అడిగితే దానికి అతి గతిలే. మళ్ళా కొత్తగా ఇంకొక లెటర్ ఇచ్చినావు, విజిలెన్స్ ఎంక్వైరీ. ఒక ఎంక్వైరీ అయిపోయింది, దాన్ని నివేదిక బయటకు పెట్టలే, ఇప్పుడు మళ్ళా ఇచ్చినావు. ఎందుకు ఇస్తున్నావు ఈ విధంగా పదే పదే? అసలు దాన్ని మాట్లాడేదానికన్నా నీకుందా? ఇంకా 16 నెలలు అంటే ఇంచుమించు దగ్గర దగ్గర 2 ఏళ్ళు అవుతుంది. మీకు 40% అయిపోయింది. మీ పదవీ కాలంలో 40% అయిపోయింది ఇప్పటికి, ఇంకా 60% ఉంది. ఈ 40% అయిపోయినప్పుడు ఇంకా 40% మీ పదవీ కాలం అయిపోయినా కూడా మా పైన అవినీతి ఆరోపణలు చేస్తానే ఉండవు, కానీ దాంట్లో బయట పెట్టింది లేదు. ఒక్క అవినీతి ఆరోపణ బయట పెట్టలే, ఊరికే మాటలు. మాది కాదు పెద్ద అవినీతి. మైదుకూరు రోడ్డు పో, ఎంత దరిద్రంగా ఉందో ఆ మైదుకూరు రోడ్డు చూస్తే. కోటి రూపాయలు ఖర్చు పెట్టి 5 కోట్లు వసూలు చేసినారు. వసూలు రాజా, నిజమా కాదా? నిన్న మున్సిపాలిటీలో ఒక అంశం, మొక్కల గురించి డివైడర్లో కొన్ని ఎండిపోయి ఉంటే దాన్ని మొక్కలు నాటాలని కమిషనర్ గారు దీన్ని ఎస్టిమేట్ తయారు చేసి కౌన్సిల్కి తెచ్చినాడు. మొక్కలు నాటాలా డివైడర్లో ఎండిపోయినాయని. దీనికి డీసెంట్ ఇస్తారు మీరు. మీ సమక్షంలోనే, మీకు అవగాహన లేదు. పెద్దగుంత దగ్గర 2 టౌన్ బైపాస్ 42 సెంట్ల స్థలం, ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించిన స్థలం ఉంది. దాన్ని అన్యాక్రాంతమైతుంది అనే ఉద్దేశంతో 2,90,000తో కాంపౌండ్ వాల్ అంటే చైన్ లింక్, దాన్ని పహరీ గోడ కట్టి చైన్ లింక్ నిర్మించాలా దాంట్లో, అంటే వేరే వాళ్ళు ఆక్యుపై చేయకోకుండా ఉండే దానికోసం పహరీ నిర్మించాలనే ఒక ఎస్టిమేట్ తయారు చేసినారు. దానికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు దాన్ని పహరీ గోడ కట్టద్దు, అవసరం లేదు అంటున్నారు. అంటే ఏం ఉద్దేశం దాంట్లో? మీరు ఆక్యుపై చేయాలనే దాన్ని, ఆ 42 సెంట్లను మీ ఉద్దేశం అదే కదా. పహరీ గోడ కడితే మున్సిపాలిటీ బోర్డు దాటుతారు, దాన్ని కట్టద్దని డీసెంట్ ఇస్తారు. మేము కట్టాలని చెప్తున్నాం, లేకపోతే ఎవరో ఒకరు ఆక్యుపై చేసుకుంటారు. నాకు తెలిసి కొంతమంది 7వ వార్డుకు సంబంధించిన వాళ్ళు, 8వ వార్డుకు సంబంధించిన వాళ్ళు ఆక్యుపై చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళతో ఈ డీసెంట్ ఇచ్చిన కొంతమంది వ్యక్తులు కలిసి దాన్ని ఆక్యుపై చేయాలని ఉన్నారు. వద్దని చెప్పినారే కౌన్సిల్లో లేచి కొంతమంది కౌన్సిలర్లు ఈ 42 సెంట్లు ఆక్యుపై చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. వరదరాజులరెడ్డి గారి సమక్షంలో ఇదంతా జరుగుతూ ఉంది. మీరు ఎందుకు మౌనంగా ఉన్నారు?
తప్పు కాదా ఎమ్మెల్యే గారు? ఒక మున్సిపాలిటీ స్థలాన్ని కాపాడాల్సినది మనము, మన ఎదుటనే ఆ కాంపౌండ్ కట్టొద్దు అని మీ కౌన్సిలర్లు మీరు డీసెంట్ ఇచ్చినారే, తప్పు కాదా ఇది? అంటే మీ ఉద్దేశం ఏమని, మీరు మీ వాళ్ళు కలిసి ఆక్యుపై చేయాలని ఉన్నారు దాన్ని. మేము సంరక్షించాలని కాంపౌండ్ వాళ్ళు కట్టమంటే మీరు వద్దంటున్నారు. ఏం దీంట్లో ఆంతర్యం ఏంటి? ఇంకొకటి, 43, 44 సచివాలయాలు రెండో వార్డుకు సంబంధించి దాని ఎదురుగా ఒక 40 లక్షల రూపాయలతో కాంపౌండ్ వాళ్ళు కట్టాం. మున్సిపాలిటీ స్థలం ఆక్యుపై అవుతా ఉంటే దాన్ని ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టి, ఆ కాంపౌండ్ వాళ్ళలో ఒక స్ట్రక్చర్, ఒక రేకుల షెడ్ వేసి, ఒక బోరు వేసి, మా మున్సిపాలిటీలో ఉండే వాహనాలు అంటే ఈ చెత్త సేకరించే వాహనాలన్నీ అక్కడ పెట్టాలనేది మా ఉద్దేశం. దాన్ని ఒక ఎస్టిమేట్ తయారు చేసి మేము ఆమోదం తెలిపితే దానికి కూడా వద్దంటున్నారు. ఆల్రెడీ ఇప్పుడు అక్కడ బస్సులు పెడుతున్నారు ఒక కాలేజీ వాళ్ళు, స్కూల్ వాళ్ళు. ఆ బస్సులు అక్కడే అట్నే పెడితే వాళ్ళదే అయిపోతుంది అనే ఉద్దేశంతో మేము సదుద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఒక మన వెహికల్స్ అన్ని ఆడ పెడదాము, మున్సిపాలిటీ వెహికల్స్ అనే ఆలోచనతో మేము ఆడ ఒక తీర్మానం చేస్తే, అంటే మీ ఉద్దేశం ఏంది? ఆక్యుపై కానీనా మున్సిపాలిటీ స్థలం? ఎందుకు మీరు దీనిపైన డీసెంట్ అని ప్రకటించినారు? నీకు తెలుదా పెద్దాయన గారు డీసెంట్ అంటే ఏంది అని? ఇప్పుడు ఆల్రెడీ ఆ స్కూల్ వాళ్ళు వ్యాన్లు పెడుతున్నారు, అట్నే అట్నే ఉంటే ఆక్యుపై అవుతుంది అది. మేమేం చేస్తున్నాం దానికి? ఇక్కడ మున్సిపాలిటీలో ఉండే లారీలు కానీ, ట్రాక్టర్లు కానీ, ఆటోలు కానీ అన్ని అక్కడ పెట్టాలనేది మా ఉద్దేశం. మీరు మాత్రం డీసెంట్. ప్రతి విషయంలో వరదరాజుల రెడ్డి గారు ఈ మధ్య ఆయన తెలిసి చేస్తున్నాడో వయసు మీద పడి చేస్తున్నాడో మాకైతే అర్థం కావడం లేదు, కానీ దారుణంగా ఉంది ఈ విధంగా. అసలు నిన్న 90 లక్షల రూపాయలు మున్సిపాలిటీకి ఎగరగొడుతుంటే కమిషనర్కు ఆ కాంట్రాక్టర్కు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నాడు పెద్ద ఆయన. ఆశ్చర్యపోతున్నాం మేమైతే, ఇదేందబ్బా అని. ఇప్పటికైనా తెలుసుకొని పెద్ద ఆయన, ఈ 90 లక్షలు రాబట్టే దానికి మీరు కూడా పూనుకోవాలా, మీది బాధ్యత ఉంది, ఇది ప్రొద్దుటూరు ప్రజల డబ్బు. అట్లనే 100 రూపాయలు యథేచ్ఛగా రాబట్టినారు ఎంట్రీ ఫీజు ఎగ్జిబిషన్కు సంబంధించి. దానిపైన కూడా కమిషనర్ గారిని మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా స్పందించలే. ప్రజలు ఎన్నో మార్లు పిటిషన్లు ఇచ్చినా, వాట్సాప్లలో చెప్పినా కూడా కమిషనర్ స్పందించలే. ఆ స్పందించకోకుండా ఉండేదానికి కారణం నువ్వే, నువ్వు మీ కొడుకు. ఎందుకు ఇప్పుడు మాకు అర్థమైంది, కౌన్సిల్లో 90 లక్షలు ఎగరగొట్టేదానికి నువ్వే కారణం, ఆ 100 రూపాయలు రాబట్టుకునేదానికి కూడా సహకరించింది కమిషనర్ను పోవద్దని చెప్పింది కూడా మీరే అనేసి మాకు ఇప్పుడు తేటతెల్లమైంది. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ మేము ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి తెలియజేస్తూ,
ఫైనల్గా వరదరాజుల రెడ్డి గారికి చిన్న మనవి. మీరు సీఎం గారికి ఇచ్చిన విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్టు విజిలెన్స్ చేయమని, విజిలెన్స్ వర్కుల పైన విజిలెన్స్ చేయమని ఇచ్చిన లెటర్ పైన ఇక్కడికి వచ్చి ఆఫీసర్ ఎంక్వైరీ చేసినారు. ఆ రిపోర్టును నువ్వు బహిర్గతం చేయమని పదే పదే అడుగుతా ఉన్నా. నువ్వు ఆ బహిర్గతం చేసి అవినీతి పైన మాట్లాడు నెక్స్ట్ ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు. ఆ రిపోర్టు బహిర్గతం చేయకోకుండా నువ్వు మాట్లాడడం భావ్యం కాదు. ఇప్పుడు 16 నెలలైంది పెద్దాయన గారు, దయ ఉంచి బహిర్గతం చేసి మా పైన అవినీతి గురించి మాట్లాడు.